శాస్త్రం పితామహులు: జన్యుశాస్త్రం Gregor Mendel, organic chemistry Wöhler, వృక్షశాస్త్రం థియోఫాస్ట్రస్, రేఖాగణితం యూక్లిడ్, జీవశాస్త్రం అరిస్టాటిల్, రాజనీతి శాస్త్రం అరిస్టాటిల్, జంతు శాస్త్రం అరిస్టాటిల్, జీవ పరిణామ సిద్ధాంతం చార్లెస్ డార్విన్, ఖగోళ శాస్త్రం హెకాటియస్, రోగనిరోధక శాస్త్రం ఎడ్వర్డ్ జెన్నర్, కణశాస్త్రం రాబర్ట్ హుక్, రసాయన శాస్త్రం రాబర్ట్ బాయిల్, ఆధునిక వైద్య శాస్త్రం హిప్పోక్రటీస్, ఆధునిక రసాయన శాస్త్రం ఆంటోనీ లావిసియర్, ఆధునిక జన్యుశాస్త్రం Morgan, nuclear physics Ernest Rutherford, వర్గీకరణ శాస్త్రం లిన్నేయస్, పరిణామ క్రమశాస్త్రం లామార్క్, సూక్ష్మజీవశాస్త్రం లీవెన్ హక్, అర్థశాస్త్రం ఆడమ్ స్మిత్, చరిత్ర హెరోడోటస్, పద్యభాగం ఆంగ్లం జెఫ్రీ చాసర్.